హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు భార్యకి ప్రమాదం, ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ప్రయోజనం లేదు. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మా ఛానల్కి బూస్టింగ్ అనేది లభిస్తుంది. అలాగే మీ అభిప్రాయం ఏంటో మాకు తెలుస్తుంది. దయచేసి కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జీహెచ్ఎంసీకి కొంతమంది కోట్ల రూపాయల పన్నులను ఎగవేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఏళ్లుగా పన్నులు చెల్లించకపోవడంతో అవి కోట్ల రూపాయలకు చేరుకున్నట్లు నిర్ధారించారు. ఒక్క ఖైరతాబాద్ జోన్ పరిధిలోనే వంద మందికి రెడ్ నోటీసులు ఇచ్చినట్లు అధికారులు వెల్లడించారు. నోటీసులకు స్పందించకపోతే ప్రాపర్టీ సీజ్ చేస్తామని బల్దియా అధికారులు అయితే హెచ్చరించారు. ఐదు లక్షలకు పైన ఉన్న బకాయిలు విలువ ఏకంగా ఎనిమిది వందల అరవై కోట్లని అధికారులు తేల్చారు. Jubilee Hills land mark project బకాయి విలువ యాభై రెండు కోట్లని, L and T metro rail బకాయి ముప్పై రెండు కోట్లని అధికారులు గుర్తించారు. హైదరాబాద్ అస్బెస్టస్ సంస్థ ముప్పై కోట్లు చెల్లించాలని, ఇండో అరబ్ లీగ్ ఏడు పాయింట్ ముప్పై మూడు కోట్ల రూపాయలు చెల్లించాలని పేర్కొన్నారు. అలాగే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఐదు పాయింట్ యాభై కోట్ల రూపాయలు, సోమాజిగూడలోని కత్రియా హోటల్ ఎనిమిది పాయింట్ అరవై రెండు కోట్ల రూపాయలు ప్రాపర్టీ ట్యాక్స్ ను బకాయి పన్నులు చెల్లించాలని తెలిపారు. వీరంతా తాము జారీ చేసిన రెడ్ నోటీసులకు స్పందించాలని, లేకుంటే ఆస్తులు సీజ్ చేస్తామని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించారు. ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆస్తి పన్ను బకాయి ఐదు పాయింట్ ఐదు కోట్లు ఉండడంతో రెడ్ నోటీసులను చంద్రబాబు భార్య అయిన పురంధేశ్వరికి పంపినట్లు తెలుస్తుంది. ఆవిడ ఇప్పుడు పెద్ద డేంజర్ లో ఉన్నట్లే చెప్పుకోవాలి. దీనిపైన టెన్షన్ పడుతున్నట్టు కూడా తెలుస్తుంది. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.